Don Media కు స్వాగతం. ఆఫీసర్స్ క్లబ్ స్థలం వివాదానికి చెక్ పెట్టిన ఎమ్మెల్యే బొలిశెట్టి. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఆక్రమణ స్థలాల్లో ఉన్న ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళా కేంద్రం కళాకారుల కోసం అక్కడే ఉంచుతామని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ హామీ ఇచ్చారన్న ప్రచారానికి తెరపడింది. ఇటీవల కొందరు కళాకారులు ఎమ్మెల్యేని కలిశారు. ఆ తర్వాత ఆయన సానుకూలంగా స్పందించి వాటిని తొలగించకుండా అక్కడే ఉంచేటట్లు చూస్తానని వారికి చెప్పినట్లు ప్రచారం చేశారు. దీనిపై ఫేస్బుక్లో పోస్టింగులు పెట్టారు. అందరూ నిజమనుకున్నారు. అయితే ఒక వీడియో బయటకు వచ్చింది. అందులో అసలు నిజం తేటతెల్లం అయింది. తాను శంకుస్థాపన చేసిన చోటే కళాకారుల కోసం రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు వెచ్చించి టౌన్ హాలు నిర్మిస్తామని ఎమ్మెల్యే పునరుద్ఘాటించారన్నది అందులో ఉంది. ప్రాధాన్యతా క్రమంలో దీనిని చేపడతామని వివరించారు. హౌసింగ్ బోర్డు ప్రవేశంలో ఉన్న ప్రభుత్వ భూముల్లో టౌన్ హాలు నిర్మాణానికి గతంలోనే ప్రతిపాదించారు. అప్పట్లో ఎమ్మెల్యే బొలిశెట్టి శంకుస్థాపన చేశారు. ఇక్కడే నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఆయన స్పష్టీకరించారు. దీనిని బట్టి ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళా కేంద్రం అక్కడే ఉంచుతారనుకొంటున్న ప్రచారానికి బ్రేక్ పడింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
అది కూడా ఇది అయిన తర్వాత రెండు నుంచి మూడు కోట్లలో టౌన్ హాల్ కట్టించి ఊరికి అప్పచెప్తాం. నిజంగానే అలాగే నేనేం మాట అనుకో, మొన్న నేను కొబ్బరి కొట్టిన దానికి ఐదు సంవత్సరాలు దాన్ని ముట్టుకోలేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని తీయంతాను. ఈ సంవత్సరం నా బడ్జెట్ ఇది.